Hi friends, welcome to cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి నోటికి ఏదైనా కారం కారంగా తినాలి అనిపించినప్పుడు ఇలా కోడిగుడ్డు వెల్లుల్లి కారంని తయారు చేసుకుని తినండి. నోటికి కమ్మగా రుచిగా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మరి ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారంని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేయండి. ముందుగా వెల్లుల్లి కారాన్ని తయారు చేసుకోవాలి. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి 1.5 టీ స్పూన్ వరకు కారంని వేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక 2 యాలకులు, 4 లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, తర్వాత ఈ వెల్లుల్లి కారానికి సరిపడా సాల్టు, ఒక మీడియం సైజులో వెల్లుల్లి గడ్డను తీసుకొని పొట్టు తీసేసుకొని వేసుకోవాలి. వేసుకున్నాక ఇదంతా బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయిందండి. ఈ గిన్నె కాస్త పక్కన పెట్టుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత కడాయిలోకి ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు నూనెని వేసుకోవాలి. నూనె వేడయ్యాక ఇందులోకి ఒక 2 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు, ఒక 3 మీడియం సైజులో ఉల్లిపాయలను చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకొని ఉల్లిపాయలు కాస్త పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువ మెత్తగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఉల్లిపాయలన్నీ ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేస్తున్నానండి. ఆల్రెడీ ముందుగానే మనం వెల్లుల్లి కారంలో కూడా సాల్ట్ ఉంది కాబట్టి కాస్త చూసుకొని వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు జరుపుకోవాలి. ఇలా జరుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 4 గుడ్లను పగలగొట్టుకొని వేసుకోవాలి. ఇలా 4 గుడ్లను వేసుకున్న తర్వాత మంట సిమ్లోనే పెట్టుకొని ఎల్లో మాత్రమే కలుపుకోవాలి, మొత్తంగా కలపద్దండి. ఇలా ఎల్లో మాత్రమే కలిపిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు వీటిని బాగా కుక్ చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత ఈ ఎగ్గుని మెల్లగా ఈ విధంగా కలుపుకోవాలి. ఎక్కువ ఫాస్ట్గా కలిపేద్దండి. ఫాస్ట్గా కలిపినారంటే అంత బాగా పొడి పొడిగా అయిపోతుంది కాబట్టి స్లోగా వీటిని కలుపుకోవాలి. ఈ ఎగ్ అంతా ఇలా ఆయిల్లో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎగ్ అంతా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్నారంటే ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారము 2 రోజులైనా కానీ చెడిపోకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఎగ్ అంతా ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారంని వేసుకోవాలి. వేసుకొని ఈ ఎగ్గుకంతా వెల్లుల్లి కారం పట్టేటట్లు బాగా కలుపుకోవాలి. నోటికి ఏమీ తినబుద్ధికానప్పుడు ఇలా కారం కారంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారము. మనకు జ్వరం వచ్చినప్పుడు కానీ దగ్గు జలుబు ఉన్నప్పుడు కానీ నోరంతా చేదుగా ఉంటుంది కదా, ఆ టైంలో ఇలా కోడిగుడ్డు వెల్లుల్లి కారంని చేసుకొని తినండి. నోటికి కారం కారంగా చాలా కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వెల్లుల్లి కారం అంతా ఈ కోడిగుడ్డుకు కలిసేటట్లు కలుపుకున్నాక మంట సిమ్లోనే పెట్టుకొని ఇదంతా కలుపుతూ ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి.
ఒక నిమిషం తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్నాను, కోడిగుడ్డు వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆఖరిగా కొద్దిగా కొత్తిమీరని కట్ చేసుకొని వేసుకొని కలుపుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడి అన్నంలోకి ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారం వేసుకొని తిన్నారంటే చాలా రుచిగా కమ్మగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఫ్రెండ్స్, మరి చూశారు కదా కోడిగుడ్డు వెల్లుల్లి కారం ఎలా తయారు చేసుకున్నామో. ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో బంధువులతో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇలాంటి టేస్టీ వంటకాల కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.